అందరికి నమస్తే అండి, Pushpa Vlogsకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో tasty and spicy mutton curry మన విలేజ్ స్టైల్లో చూద్దామండి.
ఈ మటన్ కర్రీ చపాతీ, రోటీ, పూరి అలాగే బగారా రైస్లోకి చాలా బాగుంటుందండి.
వంటలు రాని వాళ్ళు కూడా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి రెసిపీని. ఓకే అండి, వీళ్ళకి వెళ్ళిపోదాం. ముందుగా మనం కట్టెల పొయ్యి ముట్టించుకొని కట్టెల పొయ్యి మీద మనం మట్టి పాత్ర పెట్టేసుకుందాం. ఫస్ట్ టైం మట్టి పాత్ర ఉపయోగిస్తున్నానండి, చాలా జాగ్రత్తగా వండుకోవాలి.
ఏమో అండి, మట్టి పాత్రలు వాడాలి, చాలా మంచిది అంటారు, బట్ వాడడం మాత్రం కొద్దిగా కష్టమే.
సరే అండి, ఇప్పుడు మనము ఎనిమిది స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఈ రెసిపీకి కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్గా ఉంటుందండి. ఆయిల్లో ఐదు మిరియాలు, రెండు దాల్చిన, సగం అనాస పువ్వు వేసాను. ఇప్పుడు ముందే మనం కడిగి పెట్టేసుకున్న మటన్ని ఆయిల్లో వేసేసుకుందాం. కలుపుకోవాలండి, మంచిగా కలిపేసుకోవాలి. మటన్లో నీళ్ళు లేకుండా చూసుకోవాలండి, అందుకే కడిగిన వెంటనే మనం జాలి గంటలో వేసేసుకోవాలి. మనం ఇలా ఆయిల్లో వేసి ఫ్రై చేస్తున్నప్పుడు మటన్లో నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తాయి. ఆ నీళ్ళతోనే మనకు మటన్ ఉడకాలండి. అప్పుడే మనకు మటన్లోని నీచు వాసన అనేది పోతుంది, మనకు మటన్ టేస్ట్ బయటకు వస్తుంది అన్నమాట. ఇది ఖచ్చితంగా ఫాలో అవ్వాలండి ఈ టిప్పు, మనం మటన్ వండేటప్పుడు కానీ చికెన్ వండేటప్పుడు కానీ. చూడండి ఎంత వాటర్ వచ్చేసినాయో మటన్ వాటర్ మనకి. సరే, అది అలా ఉడుకుతూ ఉంటుంది. అంతలో మనం మసాలా రెడీ చేసుకుందాం. ఒక పదిహేను మిరియాలు తీసుకోవాలి,
ఐదు లవంగాలు, చిన్నవి రెండు దాల్చిన ముక్కలు, రెండు స్పూన్ల సాజీరా, స్పూన్ చిన్నగా ఉంది అందుకే రెండు స్పూన్లు వేస్తున్నాను. ఒక నాలుగు ఇలాచీలు, పొట్టు తీసిన ఎల్లిపాయలు ఒక పది, రెండు అల్లం ముక్కలు, ఒక ఐదు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు. ఇవన్నీ వేసేసుకొని సన్నగా పేస్ట్ లాగా దంచుకోవాలండి. టైం లేకుంటే మిక్సీలో వేసేసుకోండి.
కొన్ని నీళ్లు కలుపుకుంటూ మనం దంచుకోవాలండి. ఇలా సన్నగా దంచుకోవాలి పేస్ట్ లాగా. నేను ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను దంచుకున్న పేస్ట్ అంతా. ఓకే అండి, ఇప్పుడు మనం పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం. చూడండి, మన మటన్లోని నీళ్ళంతా ఉడికిపోయి మన ఆయిల్ అంతా పైకి వచ్చేసిందండి. ఇలా రావాలి, ఇలా వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే. ఓకే అండి, మనకైతే మటన్ మంచిగా ఆయిల్లోనే ఫ్రై అయింది. ఇలా అవ్వాలన్నమాట, నేను మీకు చూపిస్తాను. ఇలా ముక్క మొత్తం ఉడకాలి, కొంచెం లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందు దంచి పెట్టేసుకున్న మసాలా కూడా వేసేసుకుందామండి. వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు మంట కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇందులోనే మనము పసుపు వేసేసుకుందాం. అలాగే రుచికి సరిపడా సాల్ట్, ఒక్క స్పూన్ కారం వేస్తున్నాను. ఎందుకంటే మనం మసాలాలో కూడా ఎండుమిర్చి వేసుకున్నాం, అలాగే మిరియాలు కూడా వేసుకున్నాం కాబట్టి కారం చూసి వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం మసాలా అవంతా బాగా కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక సగం గ్లాస్ నీళ్లు పోసేసుకొని బాగా కలిపేసుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసేయండి కర్రీని.
ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మనం మటన్ కర్రీని చూద్దాం. ఒక రేంజ్లో స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్కి ఆకలి పుడుతుంది, అంత బాగుంటుంది కర్రీ.
ఓకే అండి, కర్రీ అయితే ఉడికింది. ఇప్పుడు పొయ్యి మీదకెళ్ళి మనం పక్కకు దించేసుకుందాం. కొంచెం మెల్లగా పెట్టేసుకోవాలి, అసలే మట్టి పాత్ర. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకుందామండి. మనకు చల్లారాక ఇంకొంచెం తిక్కుగా అవుతుంది, అలాగే ఇంకా కలర్ఫుల్గా అవుతుందండి. చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా.
కలర్ఫుల్గానే కాదండి, రుచి కూడా అంతే టేస్ట్గా ఉంటుంది, అద్భుతంగా ఉంటుందండి. ఖచ్చితంగా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. ఎక్కువ మసాలాలు వాడకుండా సింపుల్గా ఈజీగా చేసుకునే మటన్ కర్రీ మీకు ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి విలేజ్ వీడియోల కోసం, ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.